ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, ఉప్పాడ చీరలు అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ నైట్ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. రిమైనింగ్ కొంచెం వీడియో అయితే ఇచ్చేస్తున్నాను. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 999 అండి. చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయి. వీవింగ్ డిఫెక్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది రాత్రి లైవ్లో మొత్తం చూపించేసాము. రెఫరెన్స్ వీడియో కూడా ఇస్తాను. ఒకసారి కావాలి అని అనుకునే వాళ్ళు ఆ వీడియో చూసేసి నచ్చిన వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ పళ్ళు బ్లౌజ్ అయితే ఇదే వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది పళ్ళు పార్ట్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది. చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్ అయితే కంపల్సరీగా వస్తాయండి. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. ప్రైస్ వచ్చేప్పటికి 999 షిప్పింగ్ ఎక్స్ట్రా. సెమీ ఉప్పాడ చీరలు కాస్ట్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 999 shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది బ్లౌజ్ అండి ఈ సారీది, ఇది పళ్ళు అండి, ఓకేనా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. సారీ చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే పై పార్ట్లో కనిపిస్తుంది కదా, జస్ట్ మనకి వీవింగ్ డిఫెక్ట్ అంటే జస్ట్ లైన్ ఏదన్నా మిస్ అవుతుంది. ఒకసారి నేను కెమెరా జూమ్ చేసి కూడా చూపిస్తాను మీకు క్లారిటీగా అర్థం కావడానికి. పైన కనిపిస్తుంది కదా, ఆ లైన్ అనేది మిస్ అయిందండి, అంతే. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుంది. అది కూడా పైకి లోపలికి వెళ్ళిపోయిద్ది మనకి. ఆ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా ఓవరాల్గా ఇదండి. శారీ అంతా మనకి ఏంటంటే మంచిగా పీకాక్ బ్లూ కలర్కి కింద వచ్చేసి purple colour combination and purple colour same as usual blouse అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. కాస్ట్ కూడా very very reasonable, only 999 shipping extra. ఇది కూడా చూడండి, కృష్ణ బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. అండ్ బోర్డర్ హైలైట్ అండి. అసలు సారీస్ కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. లైట్గా మీరు లిటిల్ బిట్ ఏంటంటే కట్టుకునే ముందు లైట్గా ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. మనకి సెమీ ఉప్పాడ యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 35 అలా ఉంటాయి. బట్ కాకపోతే ఆఫర్లో వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయి కాబట్టి మీకు చాలా చాలా మంచి ప్రైస్ అయితే వచ్చేసాయి. నార్మల్ ఉప్పాడకి వీటికి మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. నార్మల్ ఉప్పాడ వచ్చేటప్పటికి కొంచెం రఫ్ ఫీల్ వస్తుంది, ఇవి వచ్చేటప్పటికి మీకు కొంచెం సాఫ్ట్ ఫీల్ వస్తుంది. క్వాలిటీ కూడా 100% ఇదైతే నెంబర్ 1గా ఉందండి. అంత మెత్తగా ఉంది, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఓకేనా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, అన్నిటికీ హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చింది. లిటిల్ బిట్ సన్న చిన్న వర్క్ ఏదైనా చేయించుకుంటే చాలా చాలా హైలైట్ ఉంటుంది. ఇది కూడా చూడండి, మంచి రెడ్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఎక్స్పెషల్ ఏంటంటే మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. డిజైన్ కూడా ఓవరాల్గా చాలా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 999 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఈసారి ఇది పళ్ళు చూసేద్దాం. ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఇప్పుడు వీడియోలో కంప్లీట్గా ఏంటంటే డిఫెక్ట్స్ అని చెప్పి చెప్తున్నాము, రిఫరెన్స్ వీడియో కూడా ఇస్తున్నాము. వెళ్ళి వీడియో చూసుకోండి అంటే వెళ్ళి వీడియో చూసుకోవడానికి కూడా మీరు షార్ట్ వీడియో పెట్టండి, లాంగ్ వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. నిన్న లైవ్ దగ్గర దగ్గర 2 అవర్స్ ఇచ్చామండి. లైవ్ ఇచ్చిన తర్వాత నాకు అసలు వాయిస్ మాట్లాడడానికి కూడా రాలేదు. యాక్చువల్గా చెప్పాలంటే నేను మార్నింగ్ లెగిచి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. మళ్ళీ నేను ఆ వీడియోలన్నీ ఇచ్చేదానికి నేను 2 అవర్స్ మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఏదో జస్ట్ లైట్గా ఒక 30 మినిట్స్ వీడియో ఇచ్చేయచ్చు. బట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ వీడియో చూడడానికి కూడా మీకు ప్రాబ్లం అయితే నేనైతే ఏం చేయలేను. దయచేసి సిచ్యువేషన్ అందరూ అర్థం చేసుకోండి. ఒకే పని ఒకే వీడియో దగ్గర దగ్గర 4 or 5 times same saris video తీయాలి అన్న మాకు కూడా కొంచెం ఉంటుంది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. కావాలి అంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. రిఫరల్ వీడియో ఇస్తున్నాము, మీరు హ్యాపీగా వీడియో చూసుకొని రావచ్చు. అండ్ వీడియోలో అన్నీ మెన్షన్ చేస్తున్నామండి, ఎక్కడ డిఫెక్ట్ వచ్చింది, ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది కంప్లీట్గా అన్ని డీటెయిల్స్ లైవ్లో ఇచ్చేస్తున్నాము. లైవ్ ఒకసారి చెక్ చేసుకోండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో. బోర్డర్ ఏదైతే వచ్చిందో మనకి పైతానీ స్టైల్లో అండ్ కాపర్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో బోర్డర్ వచ్చింది కదా, అదే డిఫరెంట్గా మనకి ఈ పళ్ళు వచ్చిందండి. And blouse same as usual plain blouse అయితే వచ్చింది. కట్టు చెంగు బాట కొంచెం ప్లెయిన్గానే వస్తుందండి ఈ శారీస్ పర్టికులర్గా. ఏదైనా 999 షిప్పింగ్ ఎక్స్ట్రా. మెరూన్ కలర్కి గ్రీన్ కలర్, కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఉప్పాడ శారీస్ మనం ఇప్పుడు సేల్ చేయడం 5th time అండి. క్లారిటీగా చెప్పాలంటే 5th time. చాలా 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 మంచి రివ్యూస్ వచ్చాయి. కొంతమంది ఏంటంటే ప్యూర్ పట్టు కాదా సరే అండి అంటున్నారు. ఉప్పాడ సెమీ పట్టు చీరలు అండి, క్లియర్గా చెప్తున్నాము. సెమీ పట్టు చీరలు, సెమీ ఉప్పాడ పట్టు చీరలు. ఇవి పట్టు సారీసే. యాక్చువల్గా చెప్పాలంటే మార్కెట్ ప్రైస్ 35, 38 అలా సేల్ చేస్తున్నారు. వీవింగ్ డిఫెక్ట్ అవే 35, 38 అలా సేల్ చేస్తున్నారు. అలాంటిది మీకు ఆఫర్లో 999కి వస్తున్నాయి. కొందరేమో ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా అని డైరెక్ట్ పెడుతున్నారు. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చే ఐటమ్ అయితే మేమే ఫస్ట్ వన్, ఫస్ట్ స్టార్టింగ్లోనే తమ్నైల్లో ఫ్రీ షిప్పింగ్ అండి అని అనౌన్స్ చేస్తాము. ఈ ఐటెంకి ఫ్రీ షిప్పింగ్ వర్త్ కాదండి. క్లియర్గా చెప్పాలి అంటే మనం ఇచ్చేదే కాంపిటీషన్ ప్రైస్, that మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలి అంటే ఇవ్వలేము. అన్ని శారీస్కి వీవింగ్ డిఫెక్ట్స్ రాలేదు, ఏదో 1 or 2 శారీస్కి మాత్రమే వీవింగ్ డిఫెక్ట్స్ అనేది వచ్చాయి. ఓకేనా?
Silver colour and gold colour రెండు కాంబినేషన్లో మనకి జరీ వస్తుందన్నమాట. అండ్ బోర్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా మెత్తగా ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీస్ చాలా చాలా మెత్తగా ఉన్నాయి, ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. ఇది కూడా చూడండి, కలర్ అన్నీ బ్లూ కలర్లో అయ్యాయి. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ మాత్రం, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కింద బోర్డర్ చూసుకోండి ఒకసారి, అసలు చాలా సాఫ్ట్ ఫీల్ అయితే ఉంది. అండ్ ఇది పళ్ళు అండి, అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఆల్మోస్ట్ అన్నిటికీ కాంట్రాస్ట్ బోర్డర్స్, కాంట్రాస్ట్ పళ్ళుసే వచ్చేసాయి. ఈ సారీకి మేబీ పళ్ళు చూపించలేదు అనుకుంటే ఒకసారి చూసుకోండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. నేను ఏదన్నా ఈవెన్ మర్చిపోయినా కానీ నేను మళ్ళీ చూపిస్తున్నాను. వీడియో కంప్లీట్గా చూసేసి నచ్చినవి వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కొంతమంది మాత్రం అసలు ఏం డిస్కషన్ చేయరండి, వస్తారు ఓకే అండి వీవింగ్ డిఫెక్ట్ అన్నారు కదా నో ఇష్యూ అండి అని చెప్పేసి తీసేసుకుంటున్నారు. కొంతమంది మాత్రం షార్ట్ వీడియో పెట్టండి, లాంగ్ వీడియో పెట్టండి, అది ఓకే అనుకుంటే చూస్తాము. లైవ్లో అంత చూపించిన తర్వాత మళ్ళీ ఓకే అనుకుంటే చూసేది ఏందో నాకైతే అర్థం కావట్లేదు. మీకు కావాలి అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇంకొంతమంది యూజ్డ్ శారీస్ అని కూడా అడుగుతున్నారు. యూజ్డ్ శారీస్ ఎవరు సేల్ చేయరండి. ఇన్కేస్ చేసే వాళ్ళు ఉంటారేమో, బట్ మేమైతే చేయమండి. చెప్తున్నా కదా, మేమైతే యూజ్డ్ శారీస్ అయితే సేల్ చేయము. ఇవన్నీ న్యూ శారీసే, డిజైన్స్ అన్నీ న్యూ డిజైన్సే. కాకపోతే మనకి చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చినాయి కాబట్టి ఆ ప్రైస్. ఓకేనా? బాగుంది కదా బోర్డర్ చూడండి ఎంత బాగుందో. అండ్ దీంట్లో 2 కలర్స్ ఇచ్చాను. అండ్ ఇది బ్లౌజ్ అండి. మీకు ఏ కలర్ క్లారిటీగా కావాలి అనేది పిక్ అనేది పెడితే నేను అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు పేమెంట్ డీటెయిల్స్ అనేది పెడతాను. ఓకేనా? మంచి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి చిన్న బార్డర్ అనమాట. ఇది కూడా మనకి ఏంటంటే వీవింగ్ బోర్డర్ అయితే వచ్చేసింది. శారీ అంతా ఇలా లోటస్ బూటీ అండి. అండ్ బోర్డర్ కూడా చూడండి చాలా హైలైట్ ఉంది. అండ్ సేమ్ పైతానీ పళ్ళు అండి, బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. బ్లూ కలర్కి navy blue colour combination and copper and మనకి సిల్వర్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అనమాట. సేమ్ శారీస్ 2 ఉన్నాయి కదా, సేమ్ శారీస్ అయితే 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 2 కాదు, దగ్గర దగ్గర 5 శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. శారీ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ బోర్డర్ కూడా చూడండి చాలా హైలైట్ ఉంది. అండ్ పళ్ళు కూడా రీచ్ పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చిందండి. అసలు చూడండి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు క్లియర్గా దగ్గర నుండి చూపిస్తున్నాను. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి కదా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి పింక్ కలర్ అండి. కలర్ కూడా ఇది కూడా చాలా చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. పింక్ కలర్లో మనకి ఏంటంటే పింక్ కలర్లో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. మనకి చిన్న చిన్ని బుట్టి వచ్చేసింది. బోర్డర్ కూడా చాలా చిన్న బోర్డర్ అయితే వచ్చింది. చాలా హైలైట్ ఉంది శారీ మాత్రం. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పాట అండి. అలాగే నిన్న ఈవినింగ్ బుక్ చేసిన వాళ్ళందరూ పార్సల్స్ అయితే డిస్పాచ్ అయితే అయిపోయాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఎందుకంటే మనం ఈరోజు మీరు పేమెంట్ చేస్తే రేపు మార్నింగ్ డిస్పాచ్ అవుతుంది. హెవీ రెయిన్స్ వల్ల కొన్ని పార్సిల్స్ అనేవి డిలే అవుతున్నాయి, కానీ రిమైనింగ్ అన్నీ నెక్స్ట్ టైం మార్నింగ్ మనకి డిస్పాచ్లు అయితే అయిపోతాయి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? ఈవెన్ ఏంటంటే మీరు 1 or 2 times wear చేసేసుకొని మీ పిల్లలకి lehengas, long frocks, crop tops అలా డిజైన్ చేయించడానికి కూడా బాగుంటాయండి. ఎక్స్పెషల్లీ ప్యాటర్న్ బాగుంటుంది. కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. బాగుంది శారీ అయితే చాలా బాగుందండి. పర్పుల్ కలర్కి ఆరెంజ్ కలర్, ఇది కూడా చూడండి పింక్ కలర్ అండి. పర్పుల్ కలర్కి రెడ్డిష్ పింక్ అనమాట. అండ్ బుటీ చూడండి శారీలో. ఓకే, చిన్న బోర్డర్ అయితే వచ్చింది. కొంచెం మీడియం హైట్ వాళ్ళకైతే ఎక్స్పెషల్లీ ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఫ్లెక్సిబుల్గా ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా వేర్ చేసినా ఇలానే ఉంటాయండి. గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమి ఉండదు. మీరు ఎన్ని వాషులు చేసినా ఇలానే ఉంటాయి శారీస్ మాత్రం. అండ్ ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. ఓకేనా? ఆ డిజైన్ వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఏ శారీకి ఆ శారీనే చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ కానీ అండ్ డిజైన్స్ కానీ. బేబీ పింక్ అండి. దీనికైతే మనకి చిన్న లైన్ ఏదో మిస్ అయింది ఈ శారీకి అయితే పర్టికులర్గా. నేను అది లైవ్లో కూడా చూపించేశాను. ఒకసారి లైవ్ లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో ఒకసారి చెక్ చేయండి. 90% అన్ని శారీస్ చాలా చాలా బాగున్నాయి. చాలా క్లాసీగా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా క్లాసీగా ఉన్నాయి. ఎక్కడన్నా వస్తే చిన్న మరక కానీ లేదు అంటే చిన్న లైన్ మిస్ కానీ అంతే వచ్చింది. కొన్ని డైయింగ్ డిఫెక్ట్స్ వచ్చాయి. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ అండి. అందరూ లైవ్కి రారు కాబట్టి మళ్ళీ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాం. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. Purple colour and blue colour combination ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? చూసారు కదా saris collection, full online full ట్రెండింగ్లో ఉన్న ఉప్పాడ సెమీ ఉప్పాడ పట్టు చీరలు. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ కూడా very very reasonable, 999, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.